అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం.
ఈ భూమ్మీద మతాన్ని స్థాపించింది మనమే. మన అనుభవాలను ప్రతి ఒక్కరూ గ్రంథస్థం చెయ్యాలి. ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుకలాగా ఎలా పరివర్తనం చెందుతుందో, అలాగే ఓ సాధారణ స్థితిలో ఉన్న మానవుడు అద్భుతమైన నూతన స్థితిలోకి ఎలా మార్పు చెందుతున్నాడు. రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం అసలేం జరిగింది? దివ్యత్వాన్ని సాధించడానికి ఈ భూమండలానికి ఎలా వచ్చాం? మనం ఆధ్యాత్మికాన్వేషణకే ఈ భూమ్మీదకు వచ్చామని, ఈ భూమ్మీద మనం సంతోషంగా ఆనందంగా ఉండాలనే విషయాలను చర్చిస్తూనే చీకటి శక్తులకు మనం ఎలా దూరంగా ఉండాలి, మనం సృష్టికర్తలుగా ఎలా మారాలి, కొత్త విషయాల నుంచి శక్తిని స్వీకరించడానికి మనం ఏం చెయ్యాలి, అలాగే ఎనర్జీ పెరగాలంటే నగలు అవసరమా, బంగారంతో ఎనర్జీ పెరుగుతుందా, డిఎన్ఏ మార్పు ప్రభావం అనేది సంతానం మీద ఉంటుందా, మన ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా చేయాలి, ఆ కారణంగా మనకు కన్నీళ్లు ఎందుకొస్తాయి, దీనికి అసలు కారణం ఏంటి, కలలు నిజమవుతాయా లాంటి అనేక విషయాల మీద ఎక్కుపెట్టిన అక్షరాస్త్రమే the essential.
నా పేరు రాధా జోస్యుల. ముందుగా మన ప్రియతమ గురువుగారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. My dear friends, మనం ఎంతో అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని అసెన్షన్ అనే బుక్లోని సారాంశాన్ని మనం తెలుసుకుంటున్నాము. మరి ఆ బుక్లోని ఆ నాలెడ్జ్ని, ఆ జ్ఞానాన్ని మనకు అందజేసిన వారు టొబయాస్ అనేటువంటి ఆవల వైపు ఉన్నటువంటి ఉన్నతాత్మ, జాఫ్రీ హాప్ అనేటువంటి భూలోకంలో ఉన్న ఒక వ్యక్తి ద్వారా చాన్లింగ్ విధానంలో అందించడం జరిగింది. ఈ జ్ఞానాన్ని తెలుగులోకి అనువదించిన వారు గూడూరు వాస్తవ్యులైనటువంటి రేవతి మేడం గారు. మరి అద్భుతమైన ఈ జ్ఞానాన్ని మనం అందుకుంటున్నాం. గత ఎపిసోడ్లో మనం ఏం తెలుసుకున్నామో ఒకసారి గుర్తు చేసుకుందామా? మనం రెండు వేల ఒకటి సెప్టెంబర్ పదకొండు టవర్లు కూల్చివేత జరిగిందని చాలాసార్లు చెప్పుకున్నాం కదా. ఆ టవర్లు ఏంటి అంటే అవి జంట టవర్లు, అవి ద్వంద్వత్వానికి ప్రతీక. ఆ ద్వంద్వత్వం కుప్పకూలిపోయింది, అక్కడ ఒక శూన్యం ఏర్పడింది ఆ ప్రదేశంలో. ఆ శూన్యంలో ప్రస్తుతం ఏది కట్టడానికి చూడకూడదు. అక్కడ నేల లోతుగా ఒక గొయ్యి పడింది, ఆ అది అలాగే వదిలేయాలి అని చెప్తున్నారు టొబయాసు. ఎందుకంటే అసెన్షన్ శూన్యం అక్కడ ఏర్పడింది కాబట్టి, అంటే ద్వంద్వత్వం కూల్చివేయబడినప్పుడు అక్కడ ఒక అసెన్షన్ శూన్యం ఏర్పడుతుందన్నమాట. అలా ఏర్పడినప్పుడు ఆ ప్లేస్లో ఎప్పటికైనా ఏదైనా పార్కో ఏదో వస్తుంది, కానీ ఇప్పుడు ప్రస్తుతం అర్జెంటుగా అందులో ఏది కట్టడానికి లేదు. అలా కట్టాలని మానవులు ప్రయత్నించడం అనేది ద్వంద్వత్వపు పుట్టుక అయిపోతుంది. మళ్ళీ ఆ ద్వంద్వత్వాన్ని మళ్ళీ వాళ్ళు బుద్ధితో వాళ్ళు ఉపయోగించినట్టు అవుతుంది అని చెప్తున్నారు.
మరి అలాగే మనకి కూడా ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎలాంటివి మనకి బాధలు కలిగినా వాటిని ఆ శూన్యంలోకి వదిలేయమంటున్నారు. మనం అంతర్గతంలోకి మనం ప్రయాణం చేసి అక్కడ వదిలేసేయమంటున్నారు. వదిలేసి ఇంక దాని గురించి పట్టించుకోవద్దు కొన్నాళ్ల పాటు. ఎప్పుడైతే మనం వాటి గురించి పట్టించుకోకుండా ఉంటామో అప్పుడు దానికి దివ్యమైన పరిష్కారం రోజా ఫలం ద్వారా మన దివ్యత్వం ద్వారా అందజేయబడుతుంది. అలా ఎప్పుడైతే మన సమస్యలకి, మన అవసరాలకి, మన సందేహాలకి మనం కావలసినటువంటి వాటిని మన అంతరంగంలో నుంచి, మన దివ్యత్వంలోంచి మనం తెచ్చుకోగలుగుతామో అప్పుడే న్యూ ఎనర్జీ పుట్టుక జరుగుతుంది అని చెప్తున్నారు. అంటే న్యూ ఎనర్జీ అనేది కొత్త కొత్త రకపు ఎనర్జీని మనం సృష్టించగలుగుతాం. మనం పైనుంచి వచ్చేటప్పుడు ఈ ద్వంద్వత్వంలోకి దూకేటప్పుడు పరిమితమైన ఎనర్జీని తెచ్చుకున్నాం మనం అక్కడి నుంచి. అదే ఎనర్జీని అటు ఇటు మార్చుకుంటూ ఉన్నాం మనం. ఇప్పుడు అలా కాకుండా కొత్త ఎనర్జీనే మనం సృష్టించగలిగే స్థాయికి చేరిపోతాం అనమాట. ఎప్పుడైతే మన దివ్యత్వంతో మనం కాంటాక్ట్లో ఉండి మన దివ్యత్వం ద్వారా మనకు కావాల్సినవి మనం పొందుతూ ఉంటామో అప్పుడు ఒక కొత్త రకపు ఎనర్జీని మనం సృష్టించుకుంటాము. అదే న్యూ ఎనర్జీ అని ఎంత అద్భుతంగా చెప్పారో చూడండి ఫ్రెండ్స్. మరి మనం కూడా న్యూ ఎనర్జీని సృష్టించుకుంటున్నాం కదా, మనకు కావాల్సినవి మనం మన దివ్యత్వంలోంచే తెచ్చుకుంటున్నాం. అయితే ఇప్పుడు మన ఈ ఇప్పుడు ఎపిసోడ్లోకి మనం ప్రవేశిద్దాము. మన జీవితంలో విషయాలు మారిపోతున్నాయి అంటున్నారు. మన జీవితాల్లో కూడా విషయాలు ఎన్నో మారిపోతూ ఉన్నాయి. ఎనర్జీ పరంగా మన నుంచి విషయాల్ని, ఆ విషయాలు మారుతున్నాయి, అనుబంధాలు మారుతున్నాయి, ఉద్యోగాలు మారిపోతున్నాయి, తాత్కాలికంగా ఆరోగ్యం కూడా మనకి బాగుండకుండా అవుతోంది, ఉద్యోగాలు కూడా ఒక్కొక్కసారి పోతున్నాయి సడన్గా. అలాగే బయటికి వెళ్ళి దాని స్థానంలో వేరే దాన్ని తెచ్చిపెట్టుకోవాలని కూడా మనం చూస్తుంటాం ఏదైనా వస్తువు గురించి. అలా మనం అనారోగ్యం పాలైనప్పుడు కూడా వెంటనే దాన్ని హీల్ చేయాలనో మార్చాలనో మనం ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అసెన్షన్ శూన్యంలో ఉండాలి, అలాంటప్పుడు వెంటనే మీరు దాని గురించి ఏమీ మార్చేయాలని చూడకూడదు అంటున్నారు. మన శరీరంలో తాత్కాలికంగా బ్యాలెన్స్ అనేది తప్పుతోంది, దాని అది తెలుసుకోవాలి మనం. మనం మందుల పెట్టెలో ఉన్నదానికన్నా ఎంతో అద్భుతమైన పరిష్కారం మన దివ్యత్వం ఇస్తుంది అని మనం గ్రహించాలి అని చెప్తున్నారు. కానీ తొందరపాటు ఎక్కువ మానవులకి, తొందరగా దాని స్థానంలో మరో దాన్ని తెచ్చిపెట్టాలనుకుంటారు. ఈ అనారోగ్యం స్థానంలో ఆరోగ్యం వచ్చేయాలి, ఆరోగ్యం వచ్చేయాలంటే మందులు వాడాలి, డిప్రెషన్ స్థానంలో డ్రగ్స్ వాడాలి, ఇలా మొదలు పెడుతున్నారు మానవులు. ధ్యానం మానేస్తే వెంటనే దాని స్థానంలో ఇంకేదైనా చేయాలనుకుంటారు. ఏది మానేసినా దాని స్థానంలో ఇంకోటి కావాలి, ఆ ఆచారం బదులు ఇంకోటి ఉండాలనుకుంటాం. ఒత్తిడి కానీ పోరాటం కానీ లేనప్పుడు అది ఏమీ లేకపోతే సమయమే మనం వృధా చేస్తున్నాం అనిపిస్తుంది. అంటే శూన్యావస్థలో ఉండాలి మనం, ఎప్పుడు కూడా శూన్యావస్థలో ఉండాలి. అలా ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడు మనం న్యూ ఎనర్జీని సృష్టించగలుగుతాము. మన మనసులో మన లోపల మనం ఇంకా పోరాడుతూ తపన పడుతున్నామంటే మనం సరి అయిన మార్గంలో వెళ్ళటం లేదు అని అర్థం. అందుకని మనం దివ్యక్షణంలో ఉండడం అనేది అలవాటు చేసుకోవాలి, వర్తమానంలో ఉండాలి. ఇంకా ద్వంద్వత్వంతో పోరాడుతూ ఉంటే ఎట్లా మనం అంటున్నారు. నెల రోజుల పాటు దీన్ని సాధన చేయండి, అప్పుడు మీకు అది సాధ్యమవుతుంది అని చెప్తున్నారు టొబయాస్. మనం ఒకటి గమనిస్తూ ఉండండి ఫ్రెండ్స్, మన జీవితం నుంచి వెళ్ళిపోయిన దాని స్థానంలో ఏదో ఒక దాన్ని వెంటనే తెచ్చి నిలపాలనే కోరిక మనకు తక్షణమే కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనది ఏదైనా ఒక సోఫా విరిగిపోయింది, వెంటనే ఒక సోఫా తెచ్చి పెట్టేద్దాం అనుకుంటాం కదా. ఒక టీవీ పనిచేయట్లే, వెంటనే ఒక టీవీకి తెచ్చేద్దాం. అక్కడ ఆయన ఏమంటున్నారంటే టొబయాస్, మీరు కొన్నాళ్ల పాటు ఆ వస్తువులు పోయినా కూడా లేకపోతే సమస్యలు వచ్చినా కూడా వాటి స్థానంలోకి వెంటనే భర్తీ చేయాలని చూడకుండా ఒక కొంతసేపు అసెన్షన్ శూన్యంలో ఉండినప్పుడు అప్పుడు దానంతటదే ఆ సమస్యకు పరిష్కారం వస్తుంది. మీకు ఇంకా అంతకంటే మంచిది మీరు ఏది కొందాం అనుకున్నా దానికన్నా మించింది కొనగలిగే స్థితి వస్తుంది అంటున్నారు. అందుకని వెంటనే దాని ప్లేస్ నింపేయాలి అనుకోకండి అంటున్నారు. జంట టవర్ల బొమ్మను గుర్తుపెట్టుకోండి, అక్కడ ఏమీ లేదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒకవేళ దాని స్థానంలో వేరే దాన్ని ఏదైనా తెచ్చి పెడితే అది ద్వంద్వత్వపు చైతన్యంతో చేసిన పని అవుతుంది అని చెప్తున్నారు. దాని బదులు శూన్యంలోకి వెళ్ళిపోవాలి. ఎప్పుడైనా సరే మన కోసం కూడా, మన వస్తువుల గురించి కూడా మన శూన్యంలోకి మనం వెళ్ళిపోవాలి. అప్పుడు మనకు తర్వాత ఏం చేయాలో అర్థమవుతుంది. అంటే సరైన అవగాహన వస్తుంది మనకి. ఇప్పుడు ఒక టీవీ పోయింది మనది, మరో టీవీ కొనాలనుకున్నాం, గబగబా బజార్కి వెళ్ళిపోయి ఏదో ఒక టీవీ తెచ్చి పెట్టేయడం కాకుండా మన అంతర్గతంలోకి మన అసెన్షన్ శూన్యంలోకి వెళ్ళిపోయినప్పుడు మనకి సరి అయిన అవగాహన ఏర్పడి ఫలానా అదైతే బాగుంటుంది అది కొనుక్కోమని మన లోపల నుంచే మనకి దివ్యత్వం చెప్తుందనమాట. అప్పుడు మనం వెళ్ళి అది తెచ్చుకుంటే అది మళ్ళీ మనకి ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది. ఇవాళ ఇక్కడికి రావడం గౌతమునికి చాలా ఆనందంగా ఉంది. అంటే గౌతమ బుద్ధుడు మనతోనే ఉన్నాడు కదా, ఆయనకు చాలా జ్ఞానోదయం అయిందట, చాలా ఆనందంగా ఉన్నారు ఆయన. నాకు జ్ఞానోదయం అయింది మే నెల మే నెలలోనే అయింది, ఇప్పుడు మళ్ళీ నేను మే నెలలోనే మీ దగ్గరకు వచ్చాను అంటున్నారు ఆయన. అంటే ఆ మే నెలలో ఆ ఈ ఛానలింగ్ క్లాసులు జరిగినప్పుడు ఆయన అక్కడే ఉన్నారనమాట. ఈ మాటలు అంటుంటే ఆయన తల అడ్డంగా ఊపుతూ ఆ కాలానికి అప్పటి భూ చైతన్యానికి చాలా తేడా ఉంది, నా దానికి భూ చైతన్యానికి తగిన జ్ఞానోదయం అప్పటికి తగిన జ్ఞానోదయమే నాకు అయింది అంటున్నారు ఆయన. అంటే అప్పుడు ఆ పరిస్థితుల్లో ఎంతవరకు అవసరమో ఎంతవరకు చైతన్యం ఉందో అంతవరకే ఆయన చేశారని ఆయన పొందారు. ఈ అప్పటి భూచైతన్యానికి కారణంగా ఆయన ఈ నిజమైన దివ్యత్వంలోకి అప్పుడు నేను వెళ్ళలేకపోయినాను, ఇంకా వాపోతూనే ఉన్నారు ఆయన. న్యూ ఎనర్జీని సృష్టించలేకపోయాను నేను అంటున్నారు. మనం సృష్టించగలుగుతున్నాం ఫ్రెండ్స్. మనకి ఏదైనా కావాలంటే మన లోపల నుంచి మన అంతరంగంలోంచి మనం తెచ్చుకోవచ్చు. అదే న్యూ ఎనర్జీని సృష్టించడం అంటే. అది ఆయన సృష్టించలేకపోయారు. నా ప్రయాణం గురించి చాలా విషయాలు తెలుసుకున్నాను, కానీ నిజమైన జ్ఞానోదయం నాకు కలగలేదు అంటున్నారు ఆయన. అప్పటి భూ చైతన్యం నిజమైన జ్ఞానోదయానికి సిద్ధంగా లేదు మరి అని కూడా అంటున్నారు. మనం ఏ ఎసెన్షన్ ఎనర్జీలోకి వెళ్ళగలుగుతున్నామో దానిలోకి గౌతముడు వెళ్ళలేకపోయారు. ఎన్నో అద్భుతమైన విషయాలను గ్రహించారు ఆయన. అప్పట్లో అసెన్షన్ శూన్యం లేదు కాబట్టి దానిలోకి మాత్రం ఆయన వెళ్ళలేకపోయారు. అలాగే గౌతముడిని ఇవాళ తీ గౌతమ బుద్ధుడిని ఇవాళ తీసుకురావడానికి ఒక కారణం ఉంది అంటున్నారు. ఇంతవరకు మనం చేసిన ఆధ్యాత్మిక ప్రయాణంలో ధ్యానం మనం చాలా ముఖ్యమైన భాగంగా మనం పెట్టుకుంటూ వస్తున్నాం. ధ్యానాన్ని కూడా రిలీజ్ చేసేయండి అంటున్నారు ఇక్కడ.
కొంత ఇంతకాలం ధ్యానం మనకు చాలా ఉపయోగపడింది, బుద్ధుడికి కూడా చాలా బాగా ఉపయోగపడింది. కానీ ధ్యానంలో నిరాకరణ అనేది ఒక రూపంలో ఉంది. ధ్యానంలో మనం శరీరాన్ని మనసుని బ్లాక్ చేసే ప్రయత్నం చేస్తున్నాము, నిరోధించే ప్రయత్నం చేస్తున్నాము. అంటే శరీరం కదలకుండా పెట్టుకోవాలి, లేదా మనసు ఆలోచన లేకుండా ఉండాలి, ఇలా మనం నిరోధిస్తున్నాం కదా. అలా నిరోధన అనేది ఉన్నప్పుడు అది కూడా సరైన ధ్యానం కాదు అంటున్నారనమాట. టొబయాస్ని గౌతముణ్ణి కూడా ఒక వ్యక్తి ఒక ప్రశ్న ఇస్తున్నట్ట. ఏమనంటే, ఎన్నో ఏళ్ళు బౌద్ధ ధ్యానాన్ని నేను బోధించాను, ఆనాపానసతి ధ్యానాన్ని బోధించాను, తమతో తాము ఏకాంతంగా గడపకుండా ఉంటే ధ్యానం చేయకుండానే మరి శూన్యంలోకి వెళ్ళే అనుభవాన్ని చాలామంది ఎలా పొందగలుగుతారో నాకు అర్థం కావటం లేదు. అంతేకాదు, నాకు అర్థం కాని ఇంకో విషయం ఏంటంటే, ఇంతకు ముందెన్నడూ లేని న్యూ ఎనర్జీని మేమెందుకు సృష్టిస్తున్నాము ఇప్పుడు అని అడిగాడు ఆయన. అంటే దాని అవసరం ఏంటి ఇప్పుడు అని. దానికి జవాబుగా వాళ్ళు ఇలా చెప్తున్నారు, మన దృష్టికోణం నుంచి చూసినట్లయితే భూమి వదిలి ఆవలి వైపుకు వచ్చిన వాళ్ళల్లో, ఈ భూమిని వదిలేసి ఆవలి వైపుకు వచ్చిన వాళ్ళల్లో కూడా ఎదురుచూపుతో ధ్యానం చే ధ్యానంలో కూర్చుని ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఇక్కడ శరీరాన్ని వదిలిపెట్టేసి కూడా పై పైలోకాలకి వెళ్ళి అక్కడ కూడా ఎదురుచూపుతో ధ్యానంలో కూర్చున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మనసుని క్లియర్ చేయాలని ప్రయత్నించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే అది అంత బాగా పనిచేయదు, అప్పట్లో మనం తిరస్కరించిన కాలం అది, అందుకని రాతి బండలను అడ్డం వేసి ఎనర్జీ ప్రవాహాన్ని అడ్డుకోకూడదు. ఈ ధ్యానం అనే దాంతో మనం చాలా చాలా పోరాడాము అని చెప్తున్నారు. మరి కొందరు ధ్యానాన్ని వర్తమానంలో జీవించకుండా ఉండడానికి ఉపయోగించారట. వర్తమానంలో జీవించకుండా ఉండడానికి ఉపయోగించడం కూడా సరైనది కాదు కదా. మరి ద్వంద్వత్వం నుంచి, తమ మానవతత్వం నుంచి, తమ చుట్టూ ఉన్న జీవితం నుంచి పారిపోవడానికి ధ్యానాన్ని ఉపయోగించారు కొంతమంది. అసెన్స్ అసెన్షన్ స్థితిలో ఉండడము అంటే ఈ క్షణంలో ఉండడము అన్నమాట. మనం ఈ క్షణంలో ఉన్నట్లయితే నిజానికి ధ్యానం కూడా చేయాల్సిన అవసరం లేదు. ఈ క్షణంలో ఉండడం అనేది అలవాటు చేసుకోవాలి మనం. మనం నడవడం, నడుస్తున్నప్పుడు నడు, తింటున్నప్పుడు తిను అంటారు. అందుకే ఆయన గౌతమ బుద్ధుల వారు. అంటే ఏదైనా తింటూ ఉన్నప్పుడు ఆ తిండి మీదే ధ్యాస, ఏదైనా ఒక కూరగాయలు కోస్తున్నప్పుడు ఆ కూరగాయలు కోసే దాని మీదే ధ్యాస, నడుస్తున్నప్పుడు నడిచే దాని మీదే ధ్యాస, శ్వాసించటమే ధ్యానం. మనం శ్వాస మామూలు సహజ శ్వాసను గమనించుకోవడమే ధ్యానం. అంతేగాని చాలామంది రకరకాల ప్ర చేస్తూ ఉంటారు విన్యాసాలు, అవి కాదు ధ్యానం అంటే అని చెప్తున్నారు. మనం ధ్యానం నుంచి నేర్చుకున్న ఒక విషయం ఏంటంటే, మనల్ని మళ్ళీ మనం మళ్ళీ ఎనర్జైజ్ చేసుకోవాలి అంటే, పునరుజ్జీవితం మనం మళ్ళీ కావాలి అంటే ఒంటరిగా కూర్చోవడం అవసరము. కానీ ఇప్పుడు ఎక్కువ దూరాలు నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు, ఏకాంత స్థలానికి డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళేవాళ్ళు, వాళ్ళకి ధ్యానం అనే పాత రూపంలో కంటే ఇలా తిరగటంలోనే ఎక్కువ సఫలత ఉందని వాళ్ళకి తెలుస్తోంది. అందుకని వాళ్ళు తిరుగుతూ ఉంటారు. ధ్యానం తప్పు కాదు, ఇక్కడ తప్పు అని చెప్పట్లేదు. అలా చెప్తే దాని తప్పొప్పులు ఎంచినట్లు అవుతుంది. ధ్యాన స్థితి కూడా దాటి ఉన్నారు మీరు, మీరు వర్తమానంలో ఉండడానికి అలవాటు చేసుకోండి ప్రతి క్షణం అని చెప్తున్నారనమాట టొబయాస్ వాళ్ళు. గౌతముడు చాలా చాలా సమయాన్ని ధ్యానంలోనే గడిపారు ఆయన.
మనం చెప్పుకుంటున్న ఈ ఈ న్యూ ఎనర్జీలో మనలో పెద్ద చర్చనీయాంశం అవుతుంది ఇప్పుడు ఇది. ఎనర్జీ ఎలా పనిచేస్తుందో మనం చర్చించుకుంటూ ఉంటాం. మనం గొప్ప సైంటిస్టులు మన వాళ్ళు ఉన్నారు. ఆ గొప్ప సైంటిస్ట్ ఆల్ మన ఆల్బర్ట్ ఐన్స్టైన్ కూడా ఒక తీర్మానానికి వచ్చేసాడు. ఏమని? ఎనర్జీని సృష్టించడానికి కుదరదు, నాశనం చేయడానికి కుదరదు కుదరదు అని. అంటే ఎనర్జీని ఎప్పుడూ నాశనం చేయలేం, రూపాంతరీకరణ చే చేస్తామంతే. ఆ రోజుల్లో అది చాలా గొప్ప ఆలోచన, చాలా ఏళ్ల క్రితం ఆయన అది చెప్పారనమాట. న్యూ ఎనర్జీలో న్యూ ఎనర్జీ శూన్యంలో సైతం ఇలా మనం బ్లాక్ చేయడం అనేది ఉంది. న్యూ ఎనర్జీ శూన్యంలో కూడా బ్లాక్ చేయడం అనేది ఉంది. న్యూ ఎనర్జీలో అన్ని ఎనర్జీలు మనగుండానే వస్తాయి. నదీ ప్రవాహం మళ్ళీ సాగుతూ ఉంటుంది. ప్రత్యేక గుర్తింపు నదిలో కలిసిపోతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు నీటి ప్రవాహంలో రాయిగా ఉండాల్సిన అవసరం లేదు మనము, అది మనగుండా ప్రవహిస్తుంది. అంటే రాయిలాగా అక్కర్లేదు, మన లోపల నుంచి కూడా ప్రవహిస్తుంది. మన గుండా వస్తున్న శ్వాసలాగా ఉంటుంది అది. లోపలికి బయటికి ప్రవహిస్తూ ఉంటుంది అది. ఎక్కడ అడ్డంకులు అనేవి ఉండవన్నమాట, అలా ప్రవహిస్తూనే ఉంటుంది. ధ్యానాన్ని రిలీజ్ చేసేయమని చెప్తున్నారు ఇక్కడ. దాని స్థానంలో ఇంకో కొత్త దాన్ని వెతికి తెచ్చుకోక్కర్లేదు. మీరు వర్తమానంలో ఉండి చేస్తున్న పని మీద ధ్యాస ఉంచండి. మీ సహజ శ్వాస జరుగుతుంది కదా, దాని మీద ధ్యాస ఉంచండి అంటున్నారు. అదే కదా మనం చేసే ధ్యానం. మనం ఆచారాన్ని పాటించాలని నానా అవస్థ పడుతూ ఉంటాము. అయితే మన దివ్యత్వానికి మన ద్వారా వచ్చే అవకాశం అప్పుడు ఉండదు. అది రావాలంటే మనం మా శూన్యం ఏర్పరిస్తే దివ్యత్వం రాగలుగుతుంది. అందుకని ఆ శూన్యంలోకి ప్రవేశించండి అంటున్నారు. అంటే మనం మనసుని, బుర్రని ఖాళీగా ఉంచుకోవాలి ఎప్పుడు కూడా అని చెప్తున్నారనమాట. పడిపోయిన న్యూయార్క్ టవర్లకు స్థానంలో కొత్త బిల్డింగులు కట్టాలని ప్రయత్నించొద్దు అంటున్నారు. అలా చేయాలని ఆ సమయంలో ప్రయత్నాలు జరిగాయి, జరగటం దేన్నో కప్పేయాలని చూస్తున్నారు వాళ్ళు. తొందరగా ఆ చోటును నింపేయాలని చూస్తున్నారు. అక్కడేమీ లేదు కదా, ఆ శూన్యం ఇబ్బందికరంగా ఉంది అక్కడ ఉన్న వాళ్ళకి. ద్వంద్వత్వంలో ఉన్న మానవులకు అక్కడేదో ఉండాలని, దాన్ని నింపేయాలని, దాని స్థానంలో ఇంకా ఏదో తేవాలని వాళ్ళ కోరిక. కొంతకాలం పాటు అసెన్షన్ శూన్యంలో ఉండనివ్వండి అంటున్నారు టొబయాస్. అప్పుడు మన దివ్యత్వం అయినటువంటి మన దివ్యాత్మ గర్జిస్తూ మన ద్వారా బయటకు వస్తుంది. అందుకని ఏదైనా సరే మనకు లోటుపాట్లు ఏర్పడినప్పుడు అసెన్షన్ శూన్యంలో వదిలేయండి, అదే మనకి ఎలా ఏర్పడాలో అలా ఏర్పడి వస్తుంది. అప్పుడే న్యూ ఎనర్జీని సృష్టించిన వాళ్ళం అవుతాము అని చెప్తున్నారు. మనకి ద్వంద్వత్వంలో ఏర్పడడానికి అవకాశం లేని అవగాహనలు, అంతర్దృష్టులు ఏర్పడతాయట ఎప్పుడైతే మనం అసెన్షన్ శూన్యంలో వదిలేస్తామో. మనం కొత్త విషయాల్ని గ్రహిస్తూ ఉంటాం. అప్పుడు మనం అసలు ఊహించనివే జరిగిపోతూ ఉంటాయి. మనం ఊహిస్తే ద్వంద్వత్వమే కదా, ద్వంద్వత్వంతోనే కదా మనం ఊహించేది. అది చాలా భిన్నంగా ఉంటుంది, అంతకంటే వివరించలేం మనం. అది మనకు అనుభవంలోకి వస్తుంది. అందుకే మన మార్గదర్శకుల్ని రిలీజ్ చేయమని చెప్తున్నారు. స్ఫటికాలను రిలీజ్ చేసి మార్గదర్శకుల్ని కూడా మీ పక్కన పెట్టుకోవాలని చూడకండి, రిలీజ్ చేసేయండి వాళ్ళని అంటున్నారు. అలాగే స్ఫటికాలను రిలీజ్ చేసేయమంటున్నారు.
మన ఎనర్జీలో ఉన్న ఇలాంటి వాటన్నిటిని రిలీజ్ చేసేయమని చెప్తున్నారు. అంటే ఓల్డ్ ఎనర్జీలో మనం ఉపయోగించిన వాటిలన్నింటిని రిలీజ్ చేసేయమంటున్నారు. వాటన్నిటిని రిలీజ్ చేసేసి అసెన్షన్ శూన్యంలో ఉండండి, అప్పుడే మన దివ్యత్వం మన ద్వారా బయటకు వస్తుంది అని చెప్తున్నారు. మనం న్యూ ఎనర్జీని సృష్టిస్తున్నాం ఫ్రెండ్స్. నూతన యుగం అనే పదానికి బదులుగా న్యూ ఎనర్జీ పదాన్ని ఉపయోగిస్తున్నాము అనుకుంటున్నాం మనం. న్యూ ఎనర్జీ అనేది కొత్త ఫిజిక్స్, అది ఇప్పుడు ఏర్పడుతోంది ఈ భూమి మీద. టొబయాస్ వాళ్ళు న్యూ ఎనర్జీ గురించి మాట్లాడినప్పుడు మనం దానిని సృష్టిస్తున్నాం. న్యూ ఎనర్జీ మన నుంచే బయటకు వస్తుంది అనేది అర్థం చేసుకోవాలి. మన ప్రయాణం అప్పుడప్పుడు కష్టంగానే ఉంటుంది. మా గౌతముడికి కూడా తన కాలంలో తను ఆధ్యాత్మిక ప్రయాణం చాలా కష్టంగా ఉంది ఆయనకి. అయితే ఆ కష్టం మన కష్టం లాంటిది కాదుట. అప్పట్లో ద్వంద్వత్వాల అలలు హెచ్చు స్థాయిలు తగ్గు స్థాయిలు ఇవన్నీ కూడా చాలా విస్తరించి ఉన్నాయి ఇప్పటికన్నా. అప్పుడు మనలా గౌతమ బుద్ధుడు లాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఆయన ఒక్కరే ఇంచుమించు ఉన్నారు. ఆయన తర్వాత తయారు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అలా కాదు కదా, ఎంతోమంది మనలాగా తయారైన వాళ్ళు ఉన్నారు. అందుకని అప్పట్లో ద్వంద్వత్వం చాలా విస్తరించేసి ఉంది. అతని కాలంలో హెచ్చు స్థాయిలు మరీ హెచ్చులుగాను మరీ తక్కువ స్థాయిలు మరీ తక్కువగాను ఉంటున్నాయి అన్నమాట. కానీ ఇప్పుడు మనకు అవి చాలా సంకుచించుకుని ఉన్నాయి. సంకుచి సంకుచితంగా అంటే కొంచెం తగ్గిపోయి ఉన్నాయి, అంత ఇదిగా లేవు అలలు. చ అలలు వస్తున్నాయి కానీ ఆ హెచ్చులో హెచ్చు స్థాయిలు తగ్గు స్థాయిలు మాత్రం కొద్ది కొద్దిగా ఉంటున్నాయి. అందుకని అప్పట్లో అంత ఇదిగా లేవన్నమాట. అందుకని మనకి చాలా సమస్యలు సృష్టించ వస్తున్నాయి, మనకు కూడా వస్తున్నాయి. అప్పుడు కూడా ఉండేవి, ఇప్పుడు కూడా సమస్యలు వస్తున్నాయి. అయితే మనం ఈ ప్రయాణం చేస్తున్నప్పుడు, సత్యం కోసం ప్రయాణం చేస్తున్నప్పుడు మనల్ని మాస్టర్ అని పిలిచేవాళ్ళు మనతో పాటు కూడా ఉంటారు. మనల్ని మాస్టర్ అని పిలిచేవాళ్ళు మనతో పాటు కూడా ఉంటారు. వాళ్ళు ఎవరంటే యెషోవా, మెటాట్రాన్, గౌతముడు మొదలైన వాళ్ళు. మనం ఈ ఆధ్యాత్మిక ప్రయాణం చేస్తూ ఈ సమస్యల్ని మనం తీసుకుంటూ ఎన్నో సమస్యల్ని ఎదుర్కొంటూ ఆ సమస్యల్ని మన యొక్క అసెన్షన్లో పెట్టుకుంటూ శూన్యంలో ఆ వాటి నుంచి న్యూ ఎనర్జీని సృష్టిస్తూ ఎప్పుడైతే ఉంటామో మన కూడా మనకు సత్యం కోసం మనం ప్రయాణం చేస్తున్న వాళ్ళతో కూడా కొంతమంది ఉండి మనల్ని మాస్టర్ అని పిలుస్తున్నారట. మరి ఎవరు వాళ్ళు అంటే మనల్ని పిలిచేవాళ్ళు గౌతముడు పిలుస్తున్నారట, గౌతమ బుద్ధుడు పిలుస్తున్నారట, యెషోవా జీసస్ పిలుస్తున్నారట, మెటాట్రాన్ పిలుస్తున్నారట, టొబయాస్ పిలుస్తున్నారట. మనల్ని అందరూ కూడా మాస్టర్ అని సంబోధిస్తున్నారట. మరి మనం వాళ్ళందరినీ మాస్టర్ అంటాము, వాళ్ళు మనల్ని మాస్టర్ అని సంబోధిస్తున్నారట. అంటే ఇక్కడ ఎవరు ఒంటరిగా లేరు, ఎవరు కూడా తక్కువగా లేరు అని వాళ్ళు మనకు తెలియజేస్తున్నారనమాట. అయితే మనం ఎవరమో తెలుసుకోవాలని, తొలి సృష్టిని తెలుసుకొని వీలు కాని సత్యాన్ని తెలుసుకోవాలని అద్భుతమైన ప్రయాణం చేయడానికి మనం చాలా కాలం క్రితం తొలి సృష్టిని వదిలేసి వచ్చాము. ఎక్కడి నుంచో మనం ఆ ఉన్నత లోకాల నుంచి, ఆ తొలి సృష్టి నుంచి, ఆ స్పిరిట్ నుంచి విడివడి వచ్చేసాం మనం. ప్రయాణం ఎన్నెన్నో అనుభవాలతో చాలా ఆసక్తికరంగా సాగింది మనకి. ఈ ప్రయాణాన్ని ఆపేసేసి మనం ఎక్కడి నుంచి వచ్చామో మళ్ళీ ఆ ఇంటికి తిరిగి పోలి వెళ్ళిపోవాలనే కోరిక మనలో ఉంది. గౌతమ బుద్ధుడు సైతం తన సుదీర్ఘ ప్రయాణంలో తెలుసుకున్న విషయం ఏంటంటే మనం ఎన్నటికీ ఇంటికి వెళ్ళలేము అనేది అర్థమైంది ఆయనకి. అంటే ఆ తొలి సృష్టికి మళ్ళీ మనం తిరిగి అప్పుడే వెళ్ళలేము. ఎందుకంటే మనం నూతన చైతన్యంలో ఉన్నాం ఇప్పుడు. దానివల్ల మన ఇంటికి తిరిగి వెళ్ళడానికి సాధ్యపడదు. ఎందుకంటే అక్కడికి వెళ్ళాలంటే మన నూతన చైతన్యంతో అక్కడికి వెళ్ళలేము. ఇల్లే మన దగ్గరకు వస్తుంది, ఆ ఇంటినే మన దగ్గరికి తెచ్చుకుంటాం కానీ మనం అక్కడికి వెళ్ళలేము. మనల్ని చేరుకోవడం కోసం ఇల్లే విస్తరిస్తూ వస్తుంది. అంటే మన ఎనర్జీస్ ఎంతగా ఉన్నాయంటే, విస్తరించబడి ఉన్నాయంటే ఆ ఇల్లే మన దగ్గరకు వచ్చేస్తుంది. అదే ఇప్పుడు జరుగుతోంది. ఇంటి ఎనర్జీని మన ఎనర్జీకి ప్రతినిధి మెటాట్రాన్ అంట. మన ఈ తొలి సృష్టి ఇంటికి ప్రతినిధి ఎవరు అంటే మెటాట్రాను. అతనే భూమి మీదకి మన దగ్గరికి వస్తున్నాడు. మనం సఫలత పాయింట్ చేరుకుంటున్నాము. అంతేగాని ప్రయాణం చివరికి కాదు మనం చేరుకుంటున్నది. ప్రయాణం ఇంకా కొనసాగుతూనే ఉంటుంది మనకి. ఇక్కడ ప్రయాణం అనేది మనకు సాగుతూనే ఉంటుంది. గౌతముడు సైతం కనుక్కున్నాడు, ప్రయాణం కొనసాగింది, సత్యం ప్రయాణం అనేది ఎప్పుడు పరిణామం చెందుతూనే ఉంటుంది ఈ సత్యం అనేది. మనం సఫలత పాయింట్కి మనం చేరుతూ ఉన్నాము. ఇక తర్వాత ఆవృత్తిలో కూడా మనం ప్రవేశించడం జరుగుతుంది అంటున్నారు. మన సఫలత వల్ల అంటే మన విజయం సాధించడం వల్ల పరిమిత మూలం నుంచి న్యూ ఎనర్జీ సృష్టి అవుతోంది. అంటే ఎక్కడో మూల ప మూల పరమాత్మ నుంచి కూడా న్యూ ఎనర్జీ సృష్టించ జరుగుతోంది. ద్వంద్వత్వపు ఆట నుంచి మనం బయటపడుతున్నాము. మనం ఇప్పటి వరకు ద్వంద్వత్వపు ఆట ఆడాం, అందులోంచి కూడా మనం బయటపడేటువంటి సమయం వచ్చేసింది. ద్వంద్వత్వంలో ఉన్నప్పుడు మనం కేవలం ద్వంద్వాల ఎనర్జీ రూపాన్ని మాత్రమే మార్చేసేవాళ్ళం. అయితే ఇప్పుడు మనం కొత్త గుర్తింపు తెచ్చుకుని దానివల్ల నూతన ఎరుక ఏర్పరచుకుని కొత్త ఎనర్జీల సృష్టిని మనం సుసాధ్యం చేసేస్తున్నాం. ఇప్పుడు కొత్త ఎనర్జీల సృష్టినే మనం చేస్తున్నాం, అంటే న్యూ ఎనర్జీనే సృష్టిస్తున్నాం కదా. అలా చేస్తూ ఇల్లు మన దగ్గరికి రావటానికి కూడా మనం సుసాధ్యం చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. అంటే చూడండి మనం ఎంత ఘనకార్యం చేస్తున్నామో. న్యూ ఎనర్జీ గురించి చాలా చెప్పుకున్నాం కదా ఇవాళ మనం. ఆ ఎనర్జీస్ మనం తీసుకుంటూనే ఉన్నాం, మనలోంచి సృష్టిస్తూనే ఉన్నాం. నాకు ఇవాళ దాంతో ఏం పని, ఇవాళ నా జీవితాన్ని అది మెరుగ్గా ఎలా చేస్తుంది, ఆ న్యూ ఎనర్జీ భావం చాలా విస్తారమైంది, దీని ఫలితం చాలా దూరం వరకు పడుతుంది. ఇక్కడ నుంచి బయటకు వెళ్ళగానే దాని ప్రభావం మన మీద పడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. అయితే త్వరలోనే పడుతుంది. మనం అనుకుంటున్నాం అనమాట, నాకు ఇవాళ దాంతో ఏం పని అని. కానీ అది మన మీద దాని యొక్క ప్రభావం మన మీద పడాల్సిన అవసరం లేదు. అయితే త్వరలో పడుతుంది. మన లోపలే ఉన్న పరిష్కారాన్ని మనం ఈ శూన్యంలో మన ద్వారా రానిచ్చినట్లయితే దాని ప్రభావం మనకి కనిపిస్తుంది అనమాట. మనం రానివ్వాలి, దాన్ని బయటికి రానివ్వాలి. మానవులకు నెట్టడం, దాని చోట్ల మరో దాన్ని చొప్పించటం, ఆ పోరాడటం, పెట్టు పట్టుకోవడం ఇలాంటివన్నీ బాగా అలవాటు. దాచుకోవడం ఇవన్నీ అలవాట్లు అనమాట. అదంతా ద్వంద్వత్వపు పద్ధతి అంటున్నారు. అలాంటివన్నీ చేయటం మానవులకు శూన్యం నచ్చదు, వాళ్ళకి అది ఇబ్బందిగా కనిపిస్తుంది.
అయితే ఆవలి వైపు వాళ్ళు చీకటి గురించి కానీ వాక్యం గురించి కానీ చెప్పటం లేదు. ఇక్కడ శూన్యం అంటే ఏమీ లేకపోవడం, అక్కడ చీకటి కాదు, అది అదొక తాత్కాలిక నిలుపుదల, అది ఒక సబ్ నిశ్శబ్దత అనమాట. మనం ఈ అసెన్షన్ శూన్యంలోకి వెళ్ళేసరికి మన లోపల నుంచి ఏదో బయటకు వస్తూ ఉంటుంది. అయితే మనం వెతుకుతున్న పరిష్కారం గొప్పదనాన్ని ఇతరులకు ఇచ్చేయలేం మనం. మనం కావాలని అనుకుంటున్నటువంటి పరిష్కారం వస్తుంది, కానీ అది మనం అనుకున్న విధంగా ఉండకపోవచ్చు. మనం ఇలాగే ఉండాలి అలాగే ఉండాలని పరిమితులు ఏర్పరచకూడదు కదా. అక్కడ ఏది వస్తుందో గడపలోకి దాన్ని మనం ఆనందంతో స్వీకరించాలి. అక్కడ లోపల నుంచి న్యూ ఎనర్జీ ఏదైతే సృష్టిస్తుందో, ఏదైతే దివ్య పరిష్కారాన్ని మనకు ఆ దివ్యత్వం ఇస్తుందో దాన్ని మనం తీసుకోవాలి. అంతేగాని మనకు కావాల్సినట్లుగా ఉంటుంది అనుకోవడానికి లేదు. అందుకే మన అజెండాలను వదిలిపెట్టమంటున్నాడు టొబయాస్. అజెండాలను రిలీజ్ చేయడం వల్ల మనకు రాబోయే ఫలితాన్ని గురించిన ముందస్తు ఊహలు, పరిమితులు మనకు ఉండవు. దేనికి పరిమితులు పెట్టం మనం. అజెండాను రిలీజ్ చేయడం అంటే ఒక విధంగా ఫలితాన్ని గురించి ఎలాంటి ముందస్తు ఊహలు లేకుండా శూన్యంలో ఉండడమే. మనం శూన్య స్థితిలో ఎప్పుడైతే ఉంటామో మనకి ఏది రావాలో అది వచ్చి తీరుతుంది. ద్వంద్వత్వంలో వచ్చిన దానికంటే న్యూ ఎనర్జీలో వచ్చే ఫలితం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. మనకి మనలో చాలామంది ద్వంద్వత్వాన్ని మెరుగ్గాను మరింత సులభంగాను చేయాలని ప్రయత్నిస్తున్నారు. మనం ఇక్కడికి వచ్చిన దానికోసం కాదు కదా, మనం న్యూ ఎనర్జీని సృష్టించడం కోసం వచ్చాం ఇక్కడికి. ద్వంద్వత్వాన్ని దాటుకుని మనం నూతన చైతన్యంలోకి మారడం కోసం మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నాం. ఈ స్థితిని చేరుకోవాలంటే పాత వాటిని రిలీజ్ చేసేసి తాత్కాలికంగా ఆగి నూతన అవగాహనకు రావాలి. అంటే పాత వాటిని అంటే ద్వంద్వత్వాన్ని రిలీజ్ చేయాలి, అజెండాలు రిలీజ్ చేయాలి. న్యూ ఎనర్జీలో మన జీవితంలో సూక్ష్మమైన మార్పులు ఉంటాయి. కవులద్ర ఇవాళ తెలుసుకుంటున్నాడు, మనతో పాటే జాఫ్రీ హాప్ కూడా తెలుసుకుంటున్నాడు. న్యూ ఎనర్జీలో కాలం మెలికి తిరిగి ఉంటుంది. అంటే ద్వంద్వత్వంలో ఉండినట్లు కాలం క్రమానుగతంగా ఉండదు. కాలం పట్ల మన అవగాహన, దృక్పథం అన్నీ మారిపోతాయి. దానివల్ల మనకు మేలే జరుగుతుంది. అలా మారటం వల్ల మనకు మేలే జరుగుతుంది. కాలాన్ని కొత్త కోణాల్లో చూడగలుగుతాం మనం. కొత్త పద్ధతుల్లో కాలంతో పనిచేయడం నేర్చుకోగలుగుతాం మనం. కాలానికి బద్దులై జీవించటం మనలో కొందరికి కష్టంగా ఉంటుంది. అంటే వేళకు ఉద్యోగం లాంటి ఉద్యోగానికి వెళ్ళడం లాంటివి అన్నమాట. అలా పనిచేయడం మరింత కష్టంగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఎందుకంటే కాలం పట్ల మన దృక్పథం మారిపోయింది. ఎందుకంటే ఈ సమయంలోనే తినాలి, ఈ సమయంలోనే లేవాలి, ఈ సమయంలోనే ఈ పని చేయాలి, ఆ సమయంలోనే ఆ పని చేయాలి, ఇవేమీ అప్పుడు ఉండవు మనకి. ఏది ఏదైనా ఒకటే అనిపిస్తుంది, అంతా ఒకటేగా మనం తీసుకోగలుగుతాం. ఇక స్పేస్ అంటే ప్రదేశంలో కూడా అలాగే ఉంటుంది. అంటే ఖాళీ ప్రదేశంలో చిన్న చిన్న స్థలాల పట్ల అంతగా భీతి లేని కొందరికి న్యూ ఎనర్జీలోకి వచ్చాక కొంతకాలం పాటు ఇరుకు చోట్లలో ఉండడానికి స్థలభీతి కలుగుతుంది.
అంటే చాలా చిన్న చిన్న ఇరుకు ప్లేసుల్లో ఉండలేకపోతారు. చిన్న చిన్న చోట్ల ఉండడం వల్ల ఆదుర్దాకు లోనయ్యే వారికి బహుశా ఇప్పుడు విషయాలు అంత చిన్నవిగా అనిపించవు. స్థలం కూడా మారుతుంది, కాలము, ప్రదేశము, లోతు అన్నీ మారతాయి. అంటే మన లోపల లోతుల్లో లోతుల్లో మనకు మారినప్పుడు మన చుట్టూ ఉన్న ప్రదేశాలు, మన యొక్క మన యొక్క సంఘటనలు, పరిస్థితులు కూడా మారతాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మన యొక్క లోపల ఉన్న భావాలు కూడా మారతాయని చెప్తున్నారు. మన చుట్టూ ఉన్న ద్వంద్వత్వపు ఎన్నో కూడా విషయాలన్నీ మారిపోతాయి అని చెప్తున్నారు. అందుకని మనం ఈ రకంగా మనలో ఉన్నటువంటి ద్వంద్వత్వపు ఎనర్జీలన్నీ వదిలి వెళ్ళిపోతున్నాయి. ఇప్పటి నుంచి కొన్ని నెలల వరకు మన న్యూ ఎనర్జీకి కొన్ని కొన్ని కోణాలు గురి ఎన్నో మార్పులు వస్తూ ఉంటాయి. వాటిని మనం గమనించుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆ అసెన్షన్ సూర్య శూన్యంలోకి మనకు కావాల్సిన దాన్ని అక్కడ వదిలిపెట్టేస్తే మనకి ఎలా కావాలో అది రూపుదిద్దుకుని దివ్యత్వం ద్వారా మనకి బయటకు వస్తుంది. ఏదొస్తే దాన్ని మనం గడపలోకి వచ్చిన దాన్ని ఆనందంతో, ఇప్పుడు కడుపులో బిడ్డ ఉన్నప్పుడు ఆడపిల్లైనా మగపిల్లడైనా మనం ఎలా స్వాగతం చెప్తామో అలాగే మనకి రావాల్సినటువంటి ఒక ఫలితము అది మంచిగానే వస్తుంది. ఆ వచ్చిన ఫలితం మనం ఒకలా అనుకుంటే ఇంకోలా రావచ్చు. కా అలా వచ్చిన దాన్ని మనం ఆనందంతో స్వీకరించే స్థితిలో మనం ఉండాలి అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అందుకని మనం మరి ఇంతటితో ఈ ఎపిసోడ్ ఆపుకుందాం. తిరిగి మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.